Visakha Simhachalam Shri Varaha Lakshmi Narasimha Swamy వారి దేవస్థానం అనుబంధ ఆలయం అయిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి చెందిన ఆనందపురం మండలం గంగసాని అగ్రహారం నందు సుమారు ఆరు వందల యాభై కోట్ల విలువ గల భూమిని స్వాధీనం చేసుకొని ఆ స్థలం నందు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. దేవస్థానం స్పెషల్ లీగల్ సెల్ అడ్వకేట్ అయిన ఎస్విఎస్ ప్రసాద్ వర్మను దేవస్థానం కార్యనిర్వహణాధికారి వేండ్ర త్రినాథరావు అభినందించారు.
జరుగుతుంది. చేసి దాని మీద నంబర్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి. మామిడి చెట్లకు ఒక సిరీస్, కొబ్బరి చెట్లకు ఒక సిరీస్, అలాగే నెంబర్లు కూడా ఇచ్చి ఇమీడియట్గా దాన్ని ప్రొటెక్షన్ వాల్ అన్నది ఒకటి ఆలోచనలో ఉంది. ప్రొటెక్షన్ వాల్ కూడా ఏర్పాటు చేసుకోవడం, ఇమీడియట్గా దాన్ని ఆ పండ్ల సాయం అనుభవించే హక్కుని మన ఆక్షన్ కూడా పెట్టాలన్నది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కోర్టు ఆర్డర్ ప్రకారం మనం ఈరోజు పొజిషన్ తీసేసుకున్నాం, మనం సాధన తెచ్చేసుకున్నామండి.
ఇప్పుడు మన స్వాధీనం తెచ్చుకుంటున్నాం.
ఎన్క్రోచర్స్ ఎవరు ఉన్నారా సార్? నివాసాలు ఇల్లులు
ఏమీ లేవండి. ఒక కమ్మలపాక ఒక కమ్మలపాక ఒకటి ఉంది అంతే.
పొలిటికల్
అంతే.
ఏమైనా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉంది సార్ అంటే ఎంక్రోచర్స్లో?
ఇప్పుడు నేను రీసెంట్గా జాయిన్ అయ్యాను, నాకు ఆర్డర్ వచ్చింది, వెళ్ళి తీసుకున్నాను. నాకు ఎవరు దీంట్లో ఫోన్లు కానీ వ్యవహారాలు కానీ ఏమీ చేయలేదు.
చేస్తే
ఎంతమంది సార్ ఎంక్రోచర్స్? ఎంతమంది సార్?
అది వారు వాళ్ళ ఆధీనంలో ఎన్ని సంవత్సరాలు పెట్టి ఉంది సార్?
అంటే తీసుకున్నట్టయితే అరవై తొమ్మిది నుంచి దీన్ని నడుస్తూనుందండి. అంటే అప్పుడు పూర్వం ట్రస్టీ మేడూరు అప్పల నరసింహ శాస్త్రి గారు అని ఆయన ఒక ధర్మకర్తగా ఉండేవారు. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య మేడూరు కామేశ్వరి గారు నుంచి కొంతమంది ఏం చేశారంటే దాన్ని ఒక లీజ్ అనేది తీసుకోవడం జరిగింది. వాళ్ళ తర్వాత లీజులు కట్టకపోవడం, దాన్ని ఎన్క్లోజర్గా ట్రీట్ చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఫార్టీ త్రీ అంటే ఇప్పుడు దీన్ని ఆ టెంపుల్ ఫార్టీ త్రీ రిజిస్టర్ చేసి ఆ భూములన్నీ దాంట్లో ఇంక్లూడ్ చేసి వారి మీద ఓఏ ఫైల్ చేయడం జరిగింది. అదే టూ థౌజండ్ నైన్లో ఓఏ ఫైల్ చేయడం, అదే సంవత్సరంలో మనకి ఫేవర్గా రావడం, టూ థౌజండ్ టెన్లో వీళ్ళు మళ్ళీ హైకోర్టుకు వెళ్ళడం, ఈ మళ్ళీ ఈ సంవత్సరం ఈ నెల ఐదు పదకొండు మనకి ఫేవర్గా ఆర్డర్ రావడం జరిగింది.
సార్, మన దేవస్థానంలో ఇలాంటి లీజు భూములు ఇంకా ఇంకా ఉన్నాయా సార్?
ఉంటాయండి, ఇంకా ఉన్నాయి. ఇంకొక ఐదు ఆరు కేసులు ఆల్రెడీ మాకు రెడీగా ఉన్నాయి పొజిషన్ చేసుకోవాల్సినవి. త్వరలో అవి కూడా మనం పొజిషన్ తీసుకుని మళ్ళీ మేము ముందుకు చెప్తామండి.
ఇప్పుడు సిఆర్ఎఫ్ తీసుకున్నారు కదా సార్, సిఆర్ఎఫ్
ఏండి
సార్ ప్రియమైన శత్రువు, అనుకూల శత్రువు.
అనుకూల శత్రువు.
ఆలకించావా?
నాయుడు ఫ్యాన్.
అందుకని దూరం
అక్కడ సైకో ఫోటో ఏమైనా పంపిస్తున్నారా? Psycho photo.
లక్ష్మీ నరసింహస్వామి వారి తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న శివాలయం ఏదైతే కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం ఉందో, ఈ దేవస్థానానికి ఆనందపురం మండలం గంగసాని అగ్రహారంలో survey number three by one అలాగే త్రీ బై ఫోర్లో తొంభై తొమ్మిది ఎకరాల ఇరవై సెంట్లు ఆక్రమణలో ఉండడం వల్ల దాన్ని ఎండోమెంట్ ట్రిబ్యునల్లో రెండు వేల తొమ్మిదిలో ఎండోమెంట్ ట్రిబ్యునల్ కేసు ఫైల్ చేయడం జరిగిందండి. అది రెండు వేల పదిలో దేవస్థానానికి అనుకూలంగా ఎండోమెంట్ ట్రిబ్యునల్ తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఎవరైతే ఎన్క్రోచర్ ఉన్నారో వారు రెండు వేల పదిలో హైకోర్టులో డబ్ల్యూపీ ఫైల్ చేయడం జరిగింది. అది వాదోపవాదాలన్నీ జరిగిన తర్వాత రికార్డ్స్ అన్ని పరిశీలించి హైకోర్టు వారు దేవస్థానానికి అనుకూలంగా తీర్పు ఈ నెల ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున తీర్పు ఇవ్వడం జరిగిందండి. దాన్ని బేస్ చేసుకుని ఈరోజు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంటు, అలాగే మా స్పెషల్గా డిప్యూటీ కలెక్టర్, అలాగే కన్సర్న్డ్ విఆర్ఓ, మా సిబ్బంది, అలాగే ఇక్కడ లీగలు ఎవరైతే చూస్తున్నారో ప్రసాద్ వర్మ గారు, అందరం వెళ్ళి ఈరోజు దేవస్థానం భూమికి సంబంధించిన నాలుగు వైపులు మనం పరిశీలించి బోర్డులు, ఇది దేవస్థానానికి చెందిన భూమి, దీన్ని ఎవరైనా ఆక్రమించినట్టయితే శిక్షార్హులు అని చెప్పేసి ఒక బోర్డులు కూడా మనం అక్కడ ఎరెక్షన్ చేయడం జరిగిందండి. అది చూసినట్టయితే హైవేకి ఇంచుమించు కిలోమీటర్ కూడా ఉంది, హాఫ్ కిలోమీటరు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ మూడు వైపులా అది రియల్ ఎస్టేట్ కూడా అక్కడ జరుగుతుంది కాబట్టి ఇది అత్యంత ఖరీదైన భూమి. ఒకే ప్లాటు సుమారు మేము అనుకోవడం ఆరు వందల నుంచి ఆరు వందల యాభై కోట్ల వరకు ఉంటుందనే మాకు ఒక అంచనా. అక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే ఆ విషయం చెప్తున్నారు. అందులో.